మేము ఇంతవరకు అసలు ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టలేదు.
అంటే నా పని నా పొద్దుకుంది, నేను పని చేసుకుంటా అంటే ఎనమల దగ్గర ఒకడు ఎర్రమన్నయ్య గారి గంగాధర గారు, వాడికి తాడు లేదు పేరు లేదు, వానికి ఎందుకు అంత గుద్ద పవరు? మేము ఎనమలు చేసుకుంటా అంటే గుద్ద పగులుతా, ఎవరికైనా పోయినారంటే ఓటింగ్ వేయను, కట్టెలతో ఉండాం మేము అని చెప్తా పోతున్నారు. ఏం అలా మనం మేము తెంగినాము. అది ఎర్రమలో ఛానల్ ముందర మాట్లాడిన దానికి చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు ఊర్లో వాళ్ళు. ఈనాడు జగన్ మోసేది నీళ్ళు లాగి వాడు ఈ పొద్దు మన టీడీపీ లేక వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము ఎంత బాధపడాలా? మేము ఓటు
జగన్మోహన్ రెడ్డి మీద కోపము, అసహ్యము అవినాష్ రెడ్డి మీద ఉన్నాయని అనుకున్నాం, కానీ ఇంత భారీ ఎత్తున ఉన్నదని వాస్తవంగా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే ఏదో వీళ్ళంతా కూడా ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. అసలు వీళ్ళు చెప్తున్నారు మాకే అసహ్యం వేసి వచ్చామన్నా ప్రజల్లో కూడా అట్లే ఉంది, వాళ్ళకి అర్థం కాక చస్తున్నారు, ఇంకా ఆకాశంలోనే ఉన్నారు, భూమి మీదకి వచ్చి వాస్తవ పరిస్థితి తెలిస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. వీళ్ళు చెప్తా ఉంటే నేను నమ్మలే. కానీ ఈరోజు రిజల్ట్ చూస్తే ఇప్పుడు ఇంత మెజారిటీ వచ్చిందంటే కామన్ పీపుల్, తర్వాత న్యూట్రల్ ఓటరు, మా టీడీపీ ఓటర్ వచ్చి ఇంత మెజారిటీ రాదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళే నాకు ఫోన్లు చేసి మేము ఈసారి వాళ్ళకు బుద్ధి చెప్పాలనుకున్నాం, మీరు అదృష్టంగా మా రూపంలో మీరు ఎలక్షన్ రూపంలో మాకు వచ్చారు చూడండి నా అని చెప్తున్నారు. సరేలే లేదా ఎలక్షన్లే మనతో మాట్లాడుతున్నారులే అనుకున్నాం, కానీ వాళ్ళు నిజంగా మాకు ఏదైతే చెప్పారో అంత పని చేశారు.